అందరికి ఒకసారి చెప్తే మేము మెయింటైన్ చేస్తాం.
ఓకే,
మా సీక్రెట్ ఏంటనే Diet secret.
diet secret.
అందరూ కలిసి అడుగుతున్నా.
Correct brother అడిగారు. మాకు 60 సంవత్సరాలు వచ్చినాయి డైటు. మేము ఊర్లో ఉండగా 4 మాటలు అన్నం తినేవాళ్ళం బాగా. నిజం చెప్పాలి, అయ్యప్ప స్వామి మాలేసుకొని నైట్ ఇడ్లీ తింటారు కదా చెన్నైలో ఉండగా, నిద్ర పట్టపోతే నేరుగా తలుపేసేసి అయ్యప్ప స్వామికి దండం పెట్టి, అయ్యా క్షమించు స్వామి, నేను అన్నం తినకుండా నిద్ర పట్టలే ఉండలేకపోయాను, నేను అందుకని ఫుల్ అన్నం తిని పడుకున్నా.
క్షమించు స్వామి, నిద్ర పట్టలేదు,
రోజు కూడా ఉండే, ఎందుకంటే శరణాగతి అయితే ఆయన ఏం చేయడు మనలో మనందరూ తెలుసు. అలాంటి వాళ్ళు మాకు అన్నం మీద విపరీతమైన ప్రేమ ఉండేది. మాకు ఏ అలవాటు అన్నం ఉంటే చాలు అనేది ఉండేది. అలాంటి మేము మంత్రసైత రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక 15 రోజులు ఒక క్లాస్ 1 మంత్ తీసుకొని 10 రోజులు సేమ్ ఫుడ్ తినలా,
ఫాస్టింగ్ ఉన్నాం,
ఫాస్టింగ్ ఉన్నాం. తేని నిమ్మరసం ఇచ్చేవాళ్ళు. 8 కేజీలు తగ్గాం. అప్పటి నుంచి ఆహార నియమాల మీద గ్రిప్పు సంపాదించుకున్నాము. 10-15 సంవత్సరాల నుంచి వైట్ రైస్ అసలు తినం. మధ్యాహ్నం ఒక పూట భోజనం మేము తినేది. నైట్ ఓన్లీ ఫ్రూట్స్, మార్నింగు బొప్పాయి, జీడిపప్పు, బాదమా, కిస్మిస్ కొంచెం తింటాము.
నానబెట్టి నైటు
నైట్ నానబెట్టి
పొద్దున్నే తింటాం.
పొద్దున్నే తింటాం అనమాట. ఇది నానబెట్టి తినాలి, ఎందుకంటే జీడిపప్పు బాదం నానబెట్టాలని రాజుగారు ఎందుకు చెప్తున్నాడంటే అవి స్ట్రాంగ్గా ఉంటుంది ఫుడ్.
జీడిపప్పు నానబెడతాం.
మనం భూమిలోకి వెళ్ళిన తర్వాత నీళ్ళు పోసి నానబెడితే 24 అవర్స్లో అది పాకానికి వస్తుంది, ఆ ఎనర్జీ బయటకి ఇస్తుంది.
అంటే జీవం మొదలవుద్ది అంటాడు.
జీతం మొదలు అప్పుడు తింటే మనకు ఎనర్జీ వస్తుంది. అంటే కొంతమంది ఏం చేస్తారు, నూనె వేపేసుకొని జీడిపప్పు తింటారు, అది నోటికి రుచేం కానీ బాడీకి హానికరం అది. అందుకని నైట్ మార్నింగ్ నైట్లో నానేసుకొని పొద్దున్నే మా వాళ్ళు మాస్టర్ని తీస్తే బండిలో వెళ్తూ ట్రావెల్ తింటాం, కష్టంగా ఉంటుంది.
అంటే మేము చెప్పేయన్ని మీరు చేయటం కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ చెప్పాలంటే పొద్దున్నే మేము రోజు బూడిది గుమ్మడికాయ జ్యూస్ కానీ
జ్యూస్ కానీ, క్యారెట్ జ్యూస్ కానీ,
క్యారెట్ బీట్రూట్
సొరకాయ కానీ, పుదీనా ఇవన్నీ కలిపి రోజు కూడా తాగుతాం.
కొత్తిమీర కలిపిన జ్యూస్ రోజు ఒక జ్యూస్ తీసుకుంటాం. మీకు అది కష్టంగా కూడా ఆడవాళ్ళు తీసుకోవచ్చు.
పొద్దున్నే టీ కాఫీ మాకు ఎలాంటి అలవాటు లేదు, అందుకని దాని జోలికి మేము వెళ్ళం అనమాట. పొద్దున్నే ఇది తీసుకుంటాం. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత carrot beetroot juice, carrot juice తాగటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు కాఫీలాగా కాఫీ తాగేవాడు కానీ చూస్తుంటాం మేము.
అంటే
కాఫీ తాగి వెళ్ళిన తర్వాత ఎట్లుంటంటే ఈ కాఫీ లేకపోతే అతని జీవితం చనిపోతాం ఆడ తాగి అంటుంటాడు.
అని గాలే తేలుతుంటాడు.
అందుకని పొద్దున్నే క్యారెట్ జ్యూస్ కొంచెం కష్టంగా తాగుతుంటే కషాయిగా ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళినాక అద్భుతంగా పనిచేస్తుంది.
మేము ఈ ఎండాకాలం మొత్తం మట్టుకి రాగి జావ కానీ, అంటే మా ఇంట్లో రాగులు, పచ్చజొన్నలు
పెడతారు. ఈ మార్చి, ఏప్రిల్, మే ఈ 3 మంత్ మటుకి కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ తింటాము.
తర్వాత పెరుగులో జావలా కలిపి రాగి జావ కానీ జొన్న జావ,
పెరుగులో రాగి వేసుకొని పలచగా వేసుకొని 2 గ్లాసులు తాగుతాం ఈ గాడిదలకి పొద్దున్నే.
కొర్రలో అన్నం ఉడకబెట్టి దాంట్లో ఉల్లిపాయలు నైట్ కోసి
ఉల్లిపాయలు వేసి పెరుగు అన్నం నానబెడతాము,
నానబెట్టేసి పొద్దున్నే అంత తీసుకుంటాం ఈ తోటి.
తీసుకుంటాం వీటితోటి. మధ్యాహ్నం ఒక చిన్న ఒక ఇంత రైస్ ఇంత తినేవాళ్ళమే. నిజంగా మా ఊర్లో మా ఫ్రెండ్స్ అంతా మేము వెళ్ళాము హోటల్లో ఫుల్ మీల్స్ అని చెప్పేవాళ్ళు, శారదా హోటల్ ఉండేది చీరాల్లో. మేము ఒకరోజు అన్నానికి వెళ్ళాము, ఫుల్గా తిన్నాము, బేసిలు బేసిలు తినేసాము. లాస్ట్లో వాటర్ ఓనర్ మీ 4 పేరు రాసుకున్నాడు.
మీ పేర్లు రాయండి, పేర్లు ఏంటి చెప్పన్నాడు. అంటే మేము ప్రౌడ్గా ఫీల్ అయ్యాం.
ఏంటి సార్ డబ్బులు?
అంటే మన
మా పేరు సార్ మీ ఇద్దరు రామలక్ష్మణ్ సార్, మా సుబ్బారావు సీనియర్ నలుగురు వెళ్ళాం. నెక్స్ట్ మరుసటి రోజు వచ్చాం, వస్తే పేర్లు మా ఇద్దరు బోర్డులో రాశారు, మీ నలుగురికి ఫుల్ మీల్స్ లేదు, డబుల్ మీల్స్ తీసుకుంటేనే భోజనం చెప్పాడు.
వీళ్ళు వస్తే పుల్లి మిల్చులు
అంటే బేషన్కి వస్తుంది అమ్మ, పెద్ద బేషన్ అంటారు కదా, అది వేస్తే ఇలా వేసుకునేవాడు. తిని అలా బొక్క వేళ్ళలాగా తిని అన్నం తిని అక్కడే పడుకునేవాళ్ళు. ఎందుకంటే ఆ ఊర్లో పొలం పని చేసినా కూడా సరిపోయింది. ఇప్పుడు స్టార్ట్ కెమెరా యాక్షన్ అంటున్నాం, పని లేదు, నోటికి పనే తప్ప బాడీకి పని లేదు. మరి తినే పని ఎందుకు పెట్టాలి? కానీ తినే పని తగ్గించాం. మనం ఏం చేయాలంటే సాఫ్ట్వేర్గా మనం కూర్చుంటాం, సాఫ్ట్వేర్ ఏం పని ఆడుతుంది, ఇదే చేతులను తల ఇది ఆడుతుంది.
బయట రాగల లంచ్కి బిర్యానీ ఆర్డర్ ఇస్తాడు,
అతను 3 పూటలు సాఫ్ట్వేర్కి 3 పూటలు అన్నం అవసరం లేదు, ఒక పూట చాలు ఆయనకి.
ఒకటి చాలు.
రైతు వ్యవసాయం పని చేస్తాడు, 3 పూటలు కావాలి. అందుకని ఏం చేయాలంటే మా ఊర్లో ఏమంటారంటే ఎద్దును చూసి మేత అయింది అంటారు, పనిని చూసి మేత అయింది మనుషులకి. పని ఏం చేస్తున్నామా, ఓహో ఇలా అడవుడి ఆసన చేశామా, ఓహో కొంచెం తినండి, ఏం చేయలేదా దీనికి అవసరం లేదనండి.
ఓ జ్యూస్ తీసుకోండి.
ఇది మా రహస్యం తప్ప వేరే ఏం లేదు. తక్కువగా తింటాము, పెద్ద తెలివితేటలు పెద్ద ఉపయోగించము,
మేము 15 సంవత్సరాల నుంచి ఇంటికాడ నుంచి షూటింగ్ కూడా మా ఇంటికాడ నుంచి భోజనం,
ఇంటికాడ షూటింగ్ భోజనం తినము. ఏదైనా షూటింగ్ అవుడర్ అంటే మా వాళ్ళకి ఏం చేస్తామంటే కూరగాయలు అన్నీ కలిపేసి దానిలో కొంచెం కినో రైస్ వేసేసి మొత్తం కుక్కర్లో ఉడకబెట్టిస్తాం, అది తినేస్తాం. ఇది మా రహస్యం. No sugar, no BP, no doctor, no medicine, ఆమె యాక్టర్.
వైట్స్ ఇడ్లీలు తినము. తర్వాత ఏంటంటే కిలో రైస్ తీసుకుంటాం మధ్యాహ్నం, అన్న రైస్ కొంచెం కూరలు ఆకుకూర లేదే తినం.
బీరకాయ పీసు పదార్థాలు లేని అది కూర తినం.
బెండకాయ, బీట్రూట్ అది ఇది ఉంది కదా, బీట్రూట్ కర్రీ,
ఇది నో రైస్.
రైస్ నో రైస్, అసలు రైస్
ఏం చేస్తున్నారంటే చాలామందికి కినో రైసు సిరుధాన్యాలు తినేటప్పుడు ఏంటంటే వైట్ రైస్ ఎక్కువ తినటం వలన దీన్ని కూడా ఎక్కువ తినేస్తారు. అక్కడ డేంజర్ పప్పులో కాలేస్తారంటే వైట్ రైస్ 100% తిన్నవాళ్ళు కినో రైస్ 25% తినాలి, అరగదు, అది స్ట్రాంగ్ ఎక్కువ.
అది స్ట్రెంత్ ఎక్కువ, అరగదు అది.
అది వైట్ రైస్ దూదిలాగా అరిగిపోద్ది. వైట్ రైస్ మా గురువులు ఏమంటారు, వైట్ రైస్ ఏంటంటే దూది అంట, ఇది దూదిలాగా ఉంటుంది. అందుకని ఇమ్మీడియట్ తింటది, వాటర్ క్రియేట్ ఎక్కువ చేస్తుంది, బాడీ గ్లామర్గా ఉంటాం, వజన్ ఉంటాం, కానీ బాడీ లూజ్నెస్ వచ్చేస్తుంది.
బొలుకు తెచ్చింది.
వైట్ రైస్ కినో రైస్ తక్కువ తీసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని కొంచెం అలవాటు చేసుకోండి, మధ్యాహ్నం తక్కువగా రైస్ కినో రైస్ కానీ సిరిధాన్యం
కూరలు ఎక్కువ,
చేసుకోండి.
రైస్ తక్కువ.
ఇది మేము తినే ఆహార నియమాలు, మా సూత్రాలు
నైట్ మేము ఒక 6 గంటలు 7 గంటలకి ఏమైనా ఫ్రూట్స్ తీసుకుంటాం.
తీసుకుంటాము. మ్యాక్సిమం పడుకునేటప్పుడు న్యూస్, ప్రపంచ విషయాలు, అక్కడ యుద్ధాలు జరిగినాయి, ఇక్కడ భూకంపం వచ్చినాయి,
ఆ పార్టీ మారింది, ఈ పార్టీ మారిందని చూడొద్దు.
ఈ పార్టీ వెళ్ళింది, ఆయన వచ్చాడు, ఈయన దిగాడు అనేది ఇది మటుకు చూడం. మేము చూస్తున్నప్పుడు డిస్కవర్ ఛానల్ పెడతాం.
మంచి వాటర్ ఫాల్స్,
నేచరు, వాటర్ ఫాల్స్, పక్షులు, జీవరాశులు అలా ఎగురుతుంటాయి, నేచర్ అలా గుర్రాలు ఎగురుతుంటాయి, జింకలు ఎగురుతూ ఉంటాయి, అలా నేచర్ చూస్తూ ఉంటాం. తిని 7:30 8 అనుకుంటాం.
అది మీకు జరగదు అది.
అది మీకు జరగదు, ఎందుకంటే మీకు అంటే అన్నీ మేము చేసి అన్నీ మీకు జరగదు కాబట్టి చెప్తున్నాం. మా భార్యలు కొంచెం త్యాగం చేస్తున్నారు, వాళ్ళతోటి మా భార్యతో 1 అవర్ మాట్లాడతాం.
అంటే మేమేంటంటే ఇంటికి పోయినామంటే మేము డస్ట్బిన్ భావిస్తాం. మావిడ అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటుంది, పోగానే కూర్చోంటది.
ఎస్ అదట్టా ఇదట్టా అంటే మనం మన తెలియదాన్ని ఉపయోగించుకుంటాం. భార్య దగ్గర వెళ్ళినప్పుడు ఆవిడ మాటలు అదట్టండి ఇదట్టండి, అవును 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 ఇంకొట్టాలి.
ఊకొట్టు చెప్తా, ఊకొట్టాడు సరే, ఆ బిల్లు, పాల బిల్లు, కండర బిల్లు, ఆ ఊరు ఈ ఊరు, అవును సరే అట్లా మంచి మంచి.
నోరు ఎత్తావా డేంజర్, గొడవలు వస్తాయి. అందుకని కొన్ని కొన్ని చోట భార్య దగ్గర భర్త, భార్య భర్త దగ్గర కొంచెం తక్కువగా మాట్లాడితే చాలా మంచిది, ఆనందంగా ఉంటారు.
అదే మా భార్యకి అప్పుడప్పుడు నెలకు ఒక మాల తిట్టుతో మొదలు పెట్టుద్ది.
ఎందుకంటే వాళ్ళకు ఎమోషన్లు ఉంటాయి కదా, మరి వాళ్ళు తిట్టినప్పుడు మన కాతల్లి భార్య భర్తలు తిట్టుకోవాలి, చాలా మంచిది.
ఆ అప్పుడప్పుడు తిట్టుదనుకో చాలా మంచిది. అంటే
ఎమోషన్ ఉంటాయి. ఎందుకంటే ఓ భర్త వెళ్ళాడు ఆఫీస్ యజమాని తిట్టాడు అనుకోండి, ఎవరు ఊరుకుంటాడు? యజమాను పనులు తీసేస్తాడు.
అందుకని
భార్య కాబట్టి తిడతాడు, మరి అది పడపోతే ఎట్టా? సరే భార్య పొద్దుగులు ఇంట్లోనే ఉంది, 24 అవర్స్ హౌస్ వైఫ్గా ఉంది, ఎమోషనల్ కూరగాయలు పోతుంది, భార్య ఇంట్లో ఆయన ఆ ఎమోషనల్ భార్య భర్తను తిట్టాలి కదా, తిట్టుకోవాలి.
కాబట్టి అప్పుడప్పుడు తిట్టుకోండి, ఆ తర్వాత హ్యాపీగా ఉండండి.
కానీ ఎందుకని మేము మా తిట్లు ఎట్టా ఉంటే మేము తిట్టుకుంటాం. మీరు ఒక సూత్రం తెలుసుకోండి, పిల్లోడు తిట్లు ఎలా ఉండంటే పిల్లోడు ఆటలాగా ఉండాలి. పిల్లోడు దగ్గర బొమ్మ దింగిలు బే నేడుతాడు, ఇంకో బొమ్మ ఆ నవ్వుతాడు. మన తిట్లు కూడా ఆ క్షణం మర్చిపోవాలి.
భార్య భర్తల మధ్యలో పిల్లల మధ్య
ఫ్యామిలీ మధ్యలో గొడవ పడ్డా కానీ ఆ క్షణం మర్చిపోవాలి, దాన్ని ఎక్స్చేంజ్ చేసుకున్నారా ఫ్యామిలీ విడిపోతాయి. నా బంగారు తల్లారా, మేము హ్యాపీగా ఆనందంగా మా ఫ్యామిలీ, మాకు ఏం గొడవలు లేకుండా మా ఉమ్మడి కుటుంబం, మా అన్నయ్య ఫ్యామిలీ మేమంతా ఉంటారు. వాళ్ళంతా 15 మంది కిలకిల కిలకలు ఆడుతూ ఉంటారు.
15 మంది ఉంటాం.
ఏ గొడవలు లేవు, కొట్టుకోలేదు, తిట్టుకోలేదు, అంతా కలిసే కట్టుగా హ్యాపీగా ఆనందంగా వెళ్తున్నాం. డబ్బుల మీద మమకారం లేదు, వీటి మీద లేదు, హ్యాపీగా ఉన్నాం.
మా భార్య అప్పుడప్పుడు నా జ్వరం వచ్చిందని అనుకో, నాకు భయం ఉండదు. ఎందుకంటే మా ఇంట్లో ఇంకా వేరే వాళ్ళు వంట రెడీ ఉంటారు కదా.
వేరే వాళ్ళు ఉంటుంటారు, అందులో ఒకళ్ళు పేషెంట్ అయినా కానీ హ్యాపీగా ఉంటుంటారు అనమాట. అందుకని కలిసి ఉంటే కలిసి సుఖం అని పెద్దలు అన్నారు. మేము అది ప్రయత్నిస్తున్నాం, సిటీలో ఉండి కూడా ప్రయత్నిస్తున్నాం, అది ఆనందంగా ఉన్నాం. Happy, thank you.
Satyanarayana గారు రెండు మాటలు మాట్లాడతారు.
ఆయన మాట.